వైసీపీ హయాంలోని మన andhrapradesh ని ఇరవై ఆరు జిల్లాలుగా అయితే పునర్వ్యవస్థీకరణ చేశారు. ఇరవై ఆరు జిల్లాలు చేసినప్పుడు కూడాను మన andhrapradesh లోని చాలా గ్రామాలు, చాలా మండలాలు విపరీతమైన అసంతృప్తికి గురయ్యారన్నమాట. మాకు ఆ జిల్లాలోనే ఉంచండి, మేము ఎందుకంటే పుట్టినప్పటి నుంచి మా తాత ముత్తాత అందరూ కూడాను అదే జిల్లా పేరు చెప్పుకుని ఇప్పటిదాకా బతికాం. ఆ జిల్లా మీద మాకు మమకారం ఎక్కువ ఉంది. ఇప్పుడు ఆ జిల్లా నుంచి మాకు వేరే జిల్లా మార్చడం వల్ల మేము చాలా అసంతృప్తికి గురవుతున్నాం అని చెప్పేసి విన్నపాలు కూడా వెళ్ళాయి. విన్నపాలు వెళ్తే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు, సరే నెక్స్ట్ ప్రభుత్వం మనది వస్తుంది కాబట్టి దాన్ని మళ్ళీ ఆలోచించి పునర్వ్యవస్థీకరణ చేస్తామని చెప్పి చెప్పింది అప్పట్లో. సో జగన్మోహన్ రెడ్డి గారు ఆటోమేటిక్గా ఆయన అయితే ఓడిపోవడం జరిగింది. ఆ తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ విన్నపాలు వెళ్ళాయి. ఈ విన్నపాలు వెళ్ళిన తర్వాత దీని మీద చంద్రబాబు నాయుడు గారు కూడా ఆలోచించారు. ఆలోచించి పునర్వ్యవస్థీకరణ చేశారు. వైసీపీలో ఇరవై ఆరు జిల్లాలు ఉంటే దాన్ని ఇరవై తొమ్మిది జిల్లాల కింద చేద్దాం అనుకుని ఇరవై ఎనిమిది జిల్లాలు చేశారు. అది కూడా డిసెంబర్ థర్టీ ఫస్ట్ ఈ రోజునైతే ప్రకటన విడుదల చేస్తామని చెప్పేసి మనకు వార్త రీసెంట్గా రెండు మూడు రోజుల క్రితమే మనకు తెలిసింది. సో ఇప్పుడు ఏంటంటే ఏదైతే రాయచోటి ఉందో రాయచోటి ప్రజలకి అన్యాయం చేశారని చెప్పేసి రాయచోటి ప్రజలందరూ కూడా ఎదురు తిరుగుతున్నారు. రాయచోటి ప్రజలు తీసుకెళ్లి వేరే జిల్లాలో కలపడం వాళ్ళకి అసలు ఇష్టమే లేదు. ఎవరైతే మంత్రి రాంప్రసాద్ రెడ్డి ఉన్నారో రాంప్రసాద్ రెడ్డి మీద అయితే విపరీతంగా కోపంగా ఉన్నారు. రాంప్రసాద్ రెడ్డి రాజీనామా చేయండి, మీరు వచ్చి మా జిల్లాని ఎడదీశారు, మమ్మల్ని ఎడదీశారు, అంతకు ముందున్న మంత్రులు మమ్మల్ని కలిపితే మీరు వచ్చి విడదీశారని చెప్పేసి రాయచోటి ప్రజలందరూ కూడా ఎదురుదాడి దిగారు. రాయచోటి రాయచోటి ప్రజలందరూ కూడా కన్నీటి పరమతం అవుతున్నారు. వాళ్ళు గోడు ఎవరు పట్టించుకోవట్లేదని చెప్పేసి వార్తలు కూడా వస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఆ జిల్లా మీద అంత మమకారం పెంచుకున్నారు వాళ్ళు. మరి అటువంటి ప్రజలకే విడదీయకూడదు కదా. రాంప్రసాద్ రెడ్డి గారు కూడా అసెంబ్లీలో అయితే కన్నీళ్ళు తెచ్చుకునే విధంగా అయితే ముఖం పెట్టుకున్నారంట. ఆయన ముఖం అసలు చిన్నపోయిందంట అసలు. ఎందుకంటే అక్కడ ఆయన మాట చెల్లదు. కూటమి ప్రభుత్వం పెద్ద పెద్దల మాటలు చెల్లింది అక్కడ. దీంతో రాయచోటి ప్రజలందరూ కూడా ఆయనకి ఏ రాయచోటి ప్రజల ముందు ఏ విధంగా నా ముఖం చూపించుకోవాలనే విధంగా ఆయన ఆలోచన వెళ్ళిపోయింది. సో దీని మీద అయితే ఇప్పుడు రాయచోటి ప్రజలు విపరీతమైన తీవ్ర కోపంలో ఉన్నారు. మరి మరి రాబోయే రోజుల్లోని చంద్రబాబు నాయుడు గారు దీని మీద ఏ విధంగా సమీక్షిస్తారో వేచి చూడాలి. మళ్ళీ ఏ జిల్లాల వ్యవస్థీకరణ చేస్తే కనుక వాళ్ళకైతే కొంచెం ప్రయోజనం ఉంటుంది. మళ్ళీ తీసుకెళ్ళి దాంట్లో కలపడమా లేదా మరి అది చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి వెళ్తే కనుక, లేకపోతే లేదు. కొంతమంది రాజకీయ నాయకులు ఏమంటున్నారు, జిల్లాలో ఈయన మార్చడం వల్ల ఏ ప్రయోజనం లేదు, మీకు ఆ జిల్లాలో పెడితే ఏంటి, ఈ జిల్లాలో పెడితే ఏంటి అని చాలా సింపుల్గా మాట్లాడుతున్నారు. ఇదంతా కూడా వాళ్ళ యొక్క మమకారం, జిల్లా మీద ఉన్న మమకారం. ఇప్పుడు కొంతమందికి ఇష్టం ఉండదు, అదే జిల్లాలో ఉండాలని ఇష్టపడతారన్నమాట. ఆ జిల్లా వాళ్ళ తాత ముత్తాత ఎప్పుడెప్పటి నుంచో ఉన్న జిల్లాలో వాళ్ళ ఆస్తులు దాంట్లో వాళ్ళ పేర్ల మీద ఆ జిల్లా మీద ఉన్న మమకారం, ఆ మమకారాన్ని వదులుకుని వెళ్ళాలంటే ఎవరికి ఇష్టం ఉండదు. అటువంటి వాళ్ళ యొక్క ప్రజల మనసులో మీరు అర్థం చేసుకొని రాయచోటి ప్రజలకు న్యాయం చేస్తే మరి బాగుంటుంది. సో మీకేమనిపిస్తుంది? రాయటో రాయచోటి ప్రజలకి వాళ్ళు అనుకున్న జిల్లా ఇప్పిస్తే బాగుంటుంది అనుకుంటున్నారా, లేకపోతే ప్రభుత్వం వాళ్ళు అనుకున్న విధంగా ప్రణాళిక వేసుకున్న విధంగా చేసిందే కరెక్ట్ అనుకుంటున్నారా? కామెంట్ చేయండి. Thank for watching friends. మీకు ఇది నచ్చినైతే కనుక మరి కొంతమందికి షేర్ చేస్తాను కోరుకుంటున్నాను. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటాను కోరుకుంటున్నాను. Thank for watching friends.